ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రధానంగా రోజు వార్తల్లో చర్చలో నిలుస్తున్నది మద్యం కేసు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆపబోతున్నారు. బట్ ఏ విధంగా తనకు లింక్ చేసి ఎగ్జిక్యూట్ చేయబోతున్నారు క్లియర్ కట్గా మనకైతే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మాజీ సీఎం సెక్రటరీగా పనిచేసిన ధనంజయ రెడ్డితో పాటు జగన్ గారి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి నిన్న ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళని రిమాండ్ ఇవ్వాలి అని చెప్పి సిట్ రిమాండ్ రిపోర్ట్ సమర్పించి అక్కడ వాదనలు జరిగినప్పుడు కృష్ణమోహన్ రెడ్డి ప్లస్ ధనంజయ రెడ్డి తరపున వాదనలు వినిపించిన మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ తాను వినిపించిన వాదనలో ప్రధాన అంశాలు కనుక చూసుకుంటే అండ్ మెయిన్ ఫోకసింగ్ పాయింట్ ఆయన వ్యూ పాయింట్లో అసలు ఇది ఒక కేస్ స్టడీ. కోర్టుకు ఎలాంటి ఆధారాలు సమర్పించకుండా అదిగో స్కామ్ జరిగిందని, అక్రమాలు జరిగాయి అని కోర్టుకు ఎలాంటి ఆధారాలు చూపించకుండా ఇన్ని అరెస్టులు చేసి జైలుకు పంపుతూ ఉండడం ఇదే ఒక కేసు. అసలు మ్యాజిక్ ఈ కేసులో అదే అంటూ ఉన్నారు. ఎందుకనంట ఇప్పటి వరకు విచారణ చేసినటువంటి సిట్టు ఆయన వాదనలో కీలక పాయింట్, విచారణ చేసిన సిట్టు ఏ ఒక్క ఆధారాన్ని కోర్టుకు సమర్పించలేదు. ఎక్కడ సమర్పించారో చూపించండి అంటున్నారు. ఊరకే 3,000 కోట్లు, 3,000 కోట్లు, 3,200 కోట్లు ఒక పడికట్టు పదం వాడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వీళ్ళు కోర్టుకు సమర్పించినటువంటి వాంగ్మూలాలు ఏంటి? డిస్టిలరీలు ఎవరైతే ఉంటారో వాళ్ళను కొందరిని బెదిరించి వీళ్ళు వాంగ్మూలాలు తీసుకున్నారు, కొందరిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వాంగ్మూలాలు తీసుకున్నారు. అదిగో వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, డిస్టిలరీలు చెప్పారు, ఇంకొకరు చెప్పారు, చెప్పారు చెప్పారు అని తప్పితే మేము ఈ ఆధారం సేకరించాం ఇన్ని రోజుల విచారణలో అని చెప్పి విచారణ సంస్థ ఒక్క ఆధారాన్ని కూడా సమర్పించలేదట. అది వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, విజయసాయి రెడ్డి చెప్పారు, డిస్టిలరీలు చెప్పారు, ఇంకొకరు చెప్పారు, ఇంకొకరు చెప్పారు, చెప్పారు అంతవరకే. ఒక్క ఆధారం లేకుండా అరెస్టే తప్పు, రిమాండ్ తప్పు అన్నది తాను వినిపించినటువంటి వాదనలు, తాను వినిపించినటువంటి వాదన. అసలు ఆధారాలు లేవట, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి. అండ్ ఇక్కడ ఎవరైతే డిస్టిలరీలను బెదిరించి వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు తీసుకుంటున్నారన్నారో ఆ డిస్టిలరీలు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అనుమతులు తీసుకున్నవే. అండ్ ఇంకొకటి 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలేదు. ఒక్క డిస్టిలరీకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అనుమతి ఇవ్వనే ఇవ్వలేదు. అంతకుముందు చంద్రబాబు గారు ఇచ్చినవి ఇప్పుడు కంటిన్యూ అయ్యాయి. నెక్స్ట్ చంద్రబాబు గారి పీరియడ్లో మద్యం మీద ఆదాయం 16,000 కోట్లు వచ్చేది. జగన్ గారి పీరియడ్లో 24,000 కోట్లకు ప్రభుత్వ ఆదాయం పెరిగింది.
మద్యం మీద రేట్లు వేయలేదు, మద్యం విక్రయాలు తగ్గినాయి. ఇప్పుడు ఇది కీలకం, మద్యం విక్రయాలు తగ్గినాయి, మద్యం మీద రేట్లు వేయలే. మరి ఎట్లా పెరిగింది అంటే ఈ ఉత్పత్తిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద అడిషనల్ ట్యాక్స్ వేశారు, అట్లా ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. నెక్స్ట్ ఇంకో మూడో కీలకమైన విషయం, మద్యం కుంభకోణంలో చంద్రబాబు నాయుడు గారు ముందస్తు బెయిల్ మీద ఉన్నారు. తన మీద కేసులు ఫైల్ అయ్యాయి, తను ముందస్తు బెయిల్ మీద ఉన్నారు. ఇంతకుముందు విచారణ చేసిన సిఐడి కోర్టుకు సాక్ష్యాలన్నీ సమర్పించింది. 5 డిస్టిలరీల నుంచి 69% మద్యం కొన్నారు వీళ్ళు. కేవలం 5 డిస్టిలరీల నుంచే 69% వీళ్ళు మద్యం కొన్నారు. అంతెందుకు రాజ్ కసిరెడ్డి వాంగ్మూలంలోనే ఇప్పుడు విచారణ చేస్తున్న వాళ్ళే 5 డిస్టిలరీల నుంచి 54% కొన్నారు అని చెప్పి వీళ్ళే చెప్పారు. మరి అసలు తక్కువ డిస్టిలరీల నుంచి ఎక్కువ కొన్నారు అంటే ప్రయోజనాలు ఉంటాయా? ఎక్కువ డిస్టిలరీల నుంచి తక్కువ కొన్నారంటే ప్రయోజనాలు ఉంటాయా? ఆ మద్యం కేసులో ఈయన ముందస్తు బెయిల్ మీద ఉన్నారు. సో దాని డైవర్షన్ కోసం ఇప్పుడు మళ్ళీ కేసులు పెడుతూ ఉన్నారు అన్నది శ్రీరామ్ ఆర్గ్యూ చేసిన మరో కీలకమైన పాయింట్. శ్రీరామ్ ఆర్గ్యూ చేసిన మరో కీలకమైన పాయింట్. అండ్ దీనికి కొనసాగింపుగా ఆయన ఏమన్నారు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది రాజకీయ ప్రేరేపితం, రాజకీయ కక్ష ఉన్నట్లుంది అని సుప్రీంకోర్టు కూడా తన తీర్పులో పొందుపరిచింది. మీరు ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. ఇంతకుముందు వాంగ్మూలాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పేరు చెప్పలేదు. వీళ్ళకు వ్యతిరేకంగా ఏ ఆధారము లేదు. విచారణ సంస్థ ఏ ఆధారము సేకరించలేదు. కేవలం వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అనే దాని మీద ఇంత విచారణ, ఇన్ని అరెస్టులు, ఇంత జైలుకు పంపొచ్చా? అండ్ ఇంకో కీలకమైన పాయింట్ చెప్పారు ఆయన, అసలు వీళ్లకు సిట్టుకి విచారణ చేసే అర్హతే లేదు. ఎందుకనంట, ఈ సిట్టు నియమించుకుంటూ సిఐడి డీజీ దీన్ని మానిటర్ చేస్తారన్నారు. ఇందులో అత్యున్నత అధికారి, ఉన్నతాధికారిగా ఉన్నది రాజశేఖర్ బాబు, విజయవాడ కమిషనరు. మిగతా వాళ్ళంతా జూనియర్లే ఉన్నారు. వాళ్ళు అసలు సిఐడి పరిధిలోకే రారు, వాళ్ళు సిఐడి పరిధిలోకే రారట. అంతెందుకు మరి వాళ్ళు సిఐడి పరిధిలోకి వస్తారు అని వాళ్ళని మీకు ఒకటి మేము అని వాళ్ళ మీకు ఒక ఆధారాలు మీ దగ్గర ఒకటి వేయమని ఛార్జ్షీటు ప్రమాణపత్రం ఏమని చెప్పండి, మేము సిఐడి పరిధిలోకి వస్తామని ఈ విచారణ చేసేవాళ్ళు ప్రమాణపత్రం ఏమని చెప్పండి మీకు, అప్పుడు మేము చూసుకుంటాం ఏం చేయాలి. సో వాళ్ళ పరిధిలోకే రానప్పుడు మరి కేసు వీళ్ళు ఎలా విచారణ చేస్తారు? అది నిబంధనలకు ఉల్లంఘనేనట.
నెక్స్ట్ అసలు ఏసీబీ కోర్టు దగ్గర ప్రవేశపెట్టడం కూడా కరెక్ట్ ఎట్లా, అది కూడా ఉల్లంఘనే కదా. సిటీ ఒక ప్రత్యేక పోలీస్ స్టేషను అని చెప్పి వీళ్ళే ఉత్తర్వు ఇచ్చారు. మరి సిఐడి మానిటరింగ్ చేసుకుంటూ సిటీ ఒక ప్రత్యేక పోలీస్ స్టేషన్, అవినీతి నిరోధక దానికోసం ఏర్పాటు కాబడినటువంటి న్యాయస్థానంలో ఎట్లా ప్రవేశపెడతారు? ప్రతిదీ ఉల్లంఘన. కేవలం వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనే దాని మీద అరెస్టులు, రాజకీయ ప్రేరేపితం, రాజకీయ కక్ష. ఇదే కేసులో ముందస్తు బెయిల్ మీద ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తను తప్పించుకోవడం కోసం వ్యవస్థను వాడుకొని మరో కొందరిని ఇరికించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు వాళ్ళకి రిమాండ్ ఇవ్వకూడదు అని ఆయన అయితే ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. సరే, ఇక్కడ మనం మెజిస్ట్రేట్లు రిమాండ్లు ఇవ్వకుండా పంపిస్తారు అటువంటి ఊహించాము, అటువంటి ఆశించలేము, అది వేరే విషయం. కానీ సో రిమాండ్ అయితే ఇచ్చారు. ఆశ్చర్యకరంగా 3 రోజులే ఇచ్చారు. మరి ఈ నెల 20 వరకే రిమాండ్ ఇచ్చారు, మళ్ళీ ప్రవేశపెట్టమన్నారు. అండ్ కృష్ణమోహన్ రెడ్డి గారి ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వెస్ట్రన్ కమోడ్ తను ఇంజక్షన్లు వేసుకోవాలి రోజు, అవి భద్రపరచుకోవడం కోసం ఒక ఫ్రీజర్, ఇటువంటివన్నీ కొన్ని ఏర్పాట్లు అయితే తనకు చేయమని చెప్పారు. తన ఆరోగ్య దృష్ట్యా, తన ఆరోగ్యాన్ని కొన్ని దృష్టిలో పెట్టుకొని. సో మరి చూడాలి, అటు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది, ఇక్కడ విచారణ జరుగుతూ ఉన్నాయి. అంటే ఆధారాలు ఏం సేకరిస్తారా అన్నది కీలకం. ఇప్పటి వరకు అయితే ఏం లేవు. ఆయన కోర్టులోనే ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నారు కదా, అసలు వీళ్ళ ఆధారాలే ఏం లేవు, ఏం సమర్పించలేదు అని. But of course Jaganmohan Reddy గారే ప్రధాన టార్గెట్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు అని చెప్పి వెళ్ళి ఆగుతారా? లేకపోతే అట్లా ఒక మాజీ ముఖ్యమంత్రిని ఏమైనా అరెస్ట్ చేయాలనుకుంటే అప్పటి కనీసం ఏమైనా ఆధారాలన్నా సిట్టు సేకరిస్తుందా? చూద్దాం.